వచ్చి అమ్మ చచ్చిపోయింది, నాన్న దగ్గర పెరుగుతున్నా, నాన్నమ్మ చూస్తే కండిషన్ బాగోదు. ఇంతమంది జనాలు ఉన్నారు, ఒక్క స్కీమ్ కూడా మేడం, ఒక్క స్కీమ్ కూడా బెనిఫిట్ లేదు మాకు, అసలు ఏమీ లేదు. అది మరి యూత్ మనం చాలా ఇబ్బంది పడుతుంది. మేమైతే నా కాలేజ్ ఉంది, నా కాలేజ్ ఓపెన్ చేస్తే నేను ఇల్లు కడుక్కోవాలా, మా నాన్నమ్మ చూసుకోవాలా, ఇటీవల కాలేజీకి వెళ్ళాలా, చదువుకోవాలి, మళ్ళీ చదువుకుంటే మాకు ఇది అవుతుంది, నా ఫ్యూచర్ బాగుంటుంది. ఏదైనా కానీ చదివిస్తున్నాను నానమ్మ, కానీ అలాగే నా స్కీమ్స్ లేవు, నాకు డబ్బులు లేవు, నేను పనికి వెళ్తా, మళ్ళీ ఏంటి నేను హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ మళ్ళీ ఏంటి చేస్తాను, పార్ట్ టైం జాబ్ చేస్తాను. నేను ఏసీ మెకానిక్ వెళ్తా, మటన్ షాప్లోకి వెళ్తా, ఏ పను నా పనికి వెళ్తా, నేను పార్ట్ టైం జాబ్ చేస్తాను. నైట్ పూట
తమ్ముడు నువ్వు రా, ముందుకు రా,
ప్రతి పార్ట్ టైం జాబ్ చేస్తాను నేను. ఎప్పుడు కష్టపడి ఎప్పుడు చిన్న జాబ్ చూడండి, పది మంది బతికినా కానీ తలెత్తుకున్నా బతకాలని చూసుకుంటా. అది మా నాన్నమ్మ నేర్పించింది. అది ఇంతమంది స్కీమ్స్ చేస్తున్నా కానీ బెనిఫిట్ లేదు మేడం, బెనిఫిట్ లేదు. ఇప్పుడు ఫోటో దిగుతున్నారు ఇంతమంది, సోషల్ మీడియాలో పెడుతున్నారు అంతే, సోషల్ మీడియాలో పెడుతున్నారు, పది మంది దిగుతున్నారు, ఇంతమంది వచ్చి చేస్తున్నారు పెడుతున్నారు, కానీ ఎవరికి బెనిఫిట్ లేదు. అది ఇంతమంది లేడీస్ నుంచి ఉన్నారా, ఇంతమంది లేడీస్ నుంచి ఉన్నారు మేడం, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు వచ్చి ఏమన్నా తెలుసా, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అంటున్నారు. దేనికని ఏదో ఆశిస్తాం, మా ప్రభుత్వం ఏదో ఒకటి ఇస్తుందని చెప్పే కదా. అది
కొంతమంది వస్తుంది, కొంతమంది
ఇవన్నీ పోయినాయి మేడం.
ఎంత నష్టపోయారు మీరు?
మేము ఆర్థికంగా వన్ ల్యాక్ వన్ ట్వంటీ అలాగా, కానీ చెప్పలేము.
కాంపెన్సేషన్ ఇస్తే కనీసం లక్ష
పోయింది మేడం మ్యాక్సిమం మేడం.
ఆ లక్ష రూపాయలైనా
మేడం మేడం గారు ముందుకెళ్తారు.
మేడం మేడం
ఇంకోటి ఏంటంటే
మేడం మీరు మేడం మేడం మీరు స్టేట్మెంట్ ఇచ్చి వదిలేయకూడదు మేడం. స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తే వాళ్ళు కూడా పట్టించుకోరు. మీరు ఆ విషయంలో మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకొని మా విషయంలో మీరు ఏదైనా హెల్ప్ చేస్తేనే మాత్రమే హెల్ప్ అవుతుంది.
అది దగ్గరుండి చేసుకోండి.
లేకపోతే మీరు ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోయారంటే వాళ్ళు కూడా పట్టించుకోరు.
అది
ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు, వస్తారు, వెళ్ళిపోతారు, ఉపయోగం లేదు కదా.
సీను సీను ఓకే మేడం గారు నోట్ చేశారు. ముందుకు వచ్చే ముందుకు వచ్చే అక్క
మేడం
అమ్మగారు నమస్తే అమ్మగారు, అమ్మగారు నమస్తే అమ్మగారు.
ఒక నిమిషం, కొంచెం పక్క జరుగు, కొంచెం పక్క జరగండి, కొంచెం పక్క
వెనుకుండమ్మా, వెనుకుండు, వెనుకుండు, కొద్దిగా వెనుకుండమ్మా.
ఏమి లేవు, అన్ని కొట్టుకెళ్ళిపోయినాయి మేడం.
పైన నుంచి
ఎంత నష్టం జరిగింది పెద్దయినా? ఎంత నష్టం జరిగింది?
వరదలు వరదలు వరదలండి, వరదలు.
కూడా ఏం లేదు మేడం, చిన్న గ్యాస్
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి. మేడం గారు మేడం గారు వస్తున్నారు, కొద్దిగా జరగండి.
అమ్మ వరదలండి, అనుకోని రీతిగా వరదలు వచ్చాయి.
మేడం గారు వస్తున్నారు, కొద్దిగా జరగండి. నేనే కూర్చోబెట్టాను మీకు అందరికీ, మీరు అర్థం చేసుకోవాలి. కొద్దిగా జరగండి,
చాలా మంది ఉన్నారు మాట్లాడాలి.
అందరికీ కావాలి కదా.
మరి అమ్మగారు ఊపడుతున్నారుగా.
కొద్దిగా మీరు జరగండి, కొద్దిగా మీరు జరగండి.
మాట్లాడనివ్వండి అమ్మా.
రూపాయి రూపాయలు
అన్ని డబ్బులు
మొత్తం పోయింది మేడం.
ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
షమ్ము ఇదిరా.
ముప్పై నలభై సంవత్సరాలు.
ఆవిడ పంపించండి, మాట్లాడి లేడీస్ ని జరుపుకుంటే వెళ్ళిద్ది.
ఇవేవి కొత్త కాలనీలు కాదు,
కాదు, పాతోళ్ళే, అంతా పాతోళ్ళేనమ్మా. అదేనే అంతా పాతోళ్ళు. మూడోసారి మూడోసారి రావడం ఈ వరద. పాతోళ్ళేనమ్మా.
అసలు ఈసారి వచ్చిన నీళ్లు ఎప్పుడు రాలేదు మేడం.
ఎప్పుడు రాలా, ఎక్కువ వచ్చింది ఈసారి.
అసలు ఏమి లేవుగా.
కట్టు బట్టలతో ఉన్నామమ్మా.
అక్కడ
అమ్మా తల్లి ఒక
నీళ్ళు అన్ని నీళ్లు రాగానే ఎక్కడికక్కడ అన్ని వదిలేసి వెళ్ళిపోయారు.
కొద్దిగా జరగండి, ఇంకా చాలా మంది ఉన్నారు.
అంతేనమ్మా. అమ్మా ఈ కట్టు బట్టలతోటే మిగిలింది.
మేడం గారు, మేడం గారు కొద్దిగా ముందుకు రండి, ఇంకా చాలా మంది ఉన్నారు.
వీళ్ళంతా మన పార్టీ ఆఫీస్కి వచ్చేవాళ్ళు, మన మీటింగ్స్కి వచ్చేవాళ్ళు.
వీళ్ళందరూ మేడం గారు, మేడం గారు, మేడం మేడం గారు ఇక్కడ మూడు గంటల నుంచి నిలబడి ఉన్నారు. కొద్దిగా అందరినీ చూసినట్టుంటది. కొద్దిగా తొందర తొందర నడవండి, కొద్దిగా జరగండమ్మా, జరగండి, నేను పిలుస్తూ వస్తున్నా, జరగండి.
నడవండి నడవండి నడవండి.
చెప్పమ్మా.
పైన పడబాకండి.
ఎంత నష్టం జరిగిందమ్మా?
మాకు దాదాపు రెండు ఇళ్ళ మీద రెండు నష్టాలు జరిగిపోయినాయి అండి. బాగా ఏమి లేవు, మొత్తం పోయినాయి.
జరగండి, కొద్దిగా జరగండి. మీడియా వాళ్ళు కొద్దిగా వెనకాల దయచేసి.
కట్టుకునే గుడ్డలు కూడా లేవు పిల్లలకి.
వేసుకోవటం వేసుకోవటం కూడా లేవు మేడం, అన్ని పోయి పోయి మా ఇల్లు మునిగిపోయి నీళ్ళు కూడా అలాగే ఉన్నాయి కదలిపోయి ఇక్కడే అసలు ఏం కూడా లేవు.
కట్టుకున్నట్టు కూడా లేవండి, అసలు కట్టుకోవటానికి లేవండి. ఇగో పిల్లలు చూడండి ఎలా ఉన్నారు, ఏమీ లేవమ్మా. జ్వరాలు, దగ్గులతో జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నాం, చాలా బాధలు పడుతున్నాము.
లైన్ గా మా ఇల్లు ఒక దగ్గరే, అసలు బట్టలు కూడా లేవండి పిల్లలు వేసుకోవటం కూడా.
ఏమీ లేవు, అన్ని కొట్టుకుపోయినాయి. మా అయితే పూరిల్లులు రెండు ఎదర పూరిల్లులే మావి, మొత్తం పోయిన ఇళ్ళలో పాములతో ఉన్నాం మేము అసలు.
అధికారులు ఎవరు వచ్చి ఇంత సాయం చేస్తామని చెప్పలేదు.
ఆహా, అసలు ఎవరు చెప్పలేదండి, అసలు ఎవరు ఏమి మాట్లాడలేదు కూడా.
ఎవరేం రాలేదు మాకు, ఎవరే సహాయం కూడా లేదు మాకు అసలు. అంతే,
మేడం గారు దయచేసి కొద్దిగా అలా వచ్చేసి చాలా మంది ఉన్నారు.
అంతే స్టోర్ బియ్యమే ఇచ్చారు.
అది మాకు అసలు ఏమీ రాలేదు.
మీకు మిమ్మల్ని చూడాలని చాలా మంది ఉన్నారు.
స్టోర్ బియ్యమే ఇచ్చారు మేడం.
మీ బాధలు చెప్పుకోవాలి.
ఇంకంతే, ఇంతవరకు వచ్చి ఎవరు ఇవ్విస్తాం అవిస్తాం అని ఎవరు చెప్పరు.
ఉదర ఉదర ఉదర
మేము చాలా నష్టపోయాం, ఫ్రిడ్జ్లు బీరువాలు అన్ని
మాకు సహాయం కూడా ఏమీ అందలేదు అసలు.
పాతి కేజీలు
ఇచ్చారు అంతేనండి.
ఇలా రామ్మా, వెనక్కి ఇలా రా, కొంచెం వెనక్కి రా,
అంతే, డబ్బులు ఏమి ఇవ్వలేదు.
వెనక్కి రా అమ్మా, వెనక్కి రా అమ్మా, వెనక్కి రా కొంచెం ఇట్లా రా, ఇక్కడ స్థలం ఉందిరా.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి. మేడం గారు ముందుకు వస్తారు.
ఎవరు రాలేదక్క అయినా ముందుగా
అంతే మేడం, ఇంక వాళ్ళ
సరే పద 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 పద.
Thank you thank you thank you thank you. Hi మా, హాయ్ నాన్న, హాయ్ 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 హాయ్. अम्मा कैसा है?
మీరు కొద్దిగా ముందుకు వెళ్తేనే.
हाँ, क्या क्या डूब गए?
हमारे घर डूब गया, हमारे सामने सब भी डूब गए।
हाँ, क्या क्या डूब गए? टीवी डूब गया, डूब गया,
टीवी डूब गया, बेड डूब गया, सब भी फोन सब भी डूब गए, कपड़े भी डूब गए।
हाँ, पानी कहाँ तक आया?
पानी ऊपर दीवार तक आ गया।
तो सब छोड़ के चले गए?
हाँ, जान बचा तो बस वो चले गए।
हाँ।
ఏమీ మిగలలేదు మేడం,
అన్ని వదిలేసి వెళ్ళిపోయారు.
అన్ని కట్టుకున్న బట్టలు వెళ్ళిపోయాం మేడం. ఏమీ
ఎంత నష్టం జరుగుతుందమ్మా?
చాలా ఇన్ని సంవత్సరాలు ఎంత కష్టపడ్డా అంతా నష్టమే మాకు.
ఎంత నష్టం జరుగుంటది?
లాభం అయితే మాకు ఏమీ లేదు మేడం, అంతా నష్టమే. కష్టపడి కొనుక్కున్నాం, అంతా నష్టపోయాం. కట్టుకున్న బట్టలతో బయటకు వచ్చాం మేడం మేమైతే.
ప్రభుత్వం ఇంతవరకు ఇది ఇస్తాము అని ఏం చెప్పలేదు.
ఇంకేం బియ్యం బస్తాలు మట్టుకు ఇచ్చారు మేడం, అంతే, ఇంకేం ఇవ్వలేదు మాకు. ఆ బియ్యం బస్తా, రేషన్ బస్తాలు ఇచ్చారు.
స్టోర్ బియ్యం ఇచ్చారు మేడం.
అవి బాగా చేపిస్తా, ఈ బాగా చేపిస్తా అంటున్నారు, కానీ ఏది లేదు.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, మేడంకి గాలి కూడా ఆడట్లేదు. మా గురించి వచ్చారు వాళ్ళు.
వీళ్ళందరూ అందరూ కూడా మన మన ఆఫీస్కి వచ్చేవాళ్ళు అక్క.
అమ్మా నమస్తే. నమస్తే అమ్మా, నమస్తే. ఎంత నష్టం జరిగింది పెద్దమ్మా?
అన్ని పోయినాయి మేడం.
ఎంతమ్మా? బండి
అన్ని మొత్తం ఇల్లే మునిగిపోయినాయి.
పిల్లలు చదువుకునే పుస్తకాలు
పుస్తకాలు కూడా పోయినాయి.
కట్టు బట్టల మీద
ఉన్నాం మొత్తం.
ఏదొచ్చినా అసలు బయట బయట
అసలు ఇంటి వరకు ఏమీ రావట్లా. పసిపిల్లలతో అల్లాడిపోతున్నాం, ఇంటి వరకు ఏమీ రావట్లేదు.
నాకు ఇద్దరు చిన్న పిల్లలు, రేషన్ కూడా ఇవ్వలేదు.
కార్డు లేదమ్మా?
రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు పెట్టమంటే పెట్టలేదు, అప్లై చేయలేదు. అది కాక చిన్న పిల్లలు ఉన్నారు, రేషన్ ఏమి రాలేదు. నా ఇల్లు మునిగింది, ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, మంచం పోయింది, బీరువా పోయింది, నా బండి కూడా పోయింది.
Two wheeler.
అసలు మాకంటే మాకు వస్తువు లేదు అసలు మేడం. అసలు ఒక వస్తువు అంటే తెలియదు. కట్టు బట్టల మీద అలాగే ఉన్నాం, పిల్లల కాడి నుంచి పెద్దల కాడి నుంచి అన్ని అలాగే ఉన్నాం మేము. అసలు ఇంట్లో అంటే ఒక వస్తువు లేదు, ఏమీ లేదు. ఇళ్ళలో అక్కడ నీళ్ళు వచ్చేసిన కానీ బయటే ఉన్నాం. చెప్తున్నా కూడా అసలు పంపించట్లేదు వాటర్. ఒక్క ట్యాంక్ అంటే సందులో రాలేదు.
స్నానానికైనా సరే నీళ్ళు లేక మోటార్లు
రావట్లే. మెయిన్ రోడ్ మీద ఉండి మెయిన్ రోడ్ మీద సెలగుడిసి వెళ్ళిపోతున్నారు.
లోపలికి సందులో కూడా రావాలి కదా, మనుషులు ఉంటారు
స్నానాలు చెయ్యాలి కదా, ఏమి చేయడానికి చిన్న చిన్న పిల్లలు దీనికి వెళ్ళాలన్నా దీనికి వెళ్ళాలన్నా నీళ్ళు లేవు, ఎంత ఇబ్బంది పడుతున్నాము.
అసలు మొన్నటి నుంచి కంప్లైంట్ పెడుతున్నాం, కంప్లైంట్ పెడుతున్నా కూడా ఒక ట్యాంకర్ అంటే రాలేదు మా సందులోకి. అసలు చెత్త కూడా ఎత్తలేదు.
జనాలతో ఉన్నాం మేడం, అసలు ఏ సౌకర్యం లేదు మరి.
చూడండి,
చెత్త తీసి నాలుగు రోజులు అవుతుంది, ఆగిపోయి నీళ్ళన్నీ పోయి ట్యాంకుల్లో నీళ్లు కూడా పంపించట్లేదు సార్. ఏమీ లేదు అవన్నీ అటు వెళ్తున్నాయి కానీ ఇటువైపు ఏమీ రావు.
మేడం.
రమాదేవి అని మన సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు.